హాయ్ అండి, కాలీఫ్లవరు గ్రీన్ బఠానీ పచ్చివి ఇప్పుడు ఎక్కువగా వస్తున్నాయి కదా, ఆ బఠానీ వేసి అయితే కర్రీ చేసుకుందాం. చాలా బాగుంటుంది. చపాతీ అయినా మనకి రైస్ అయినా బాగుంటుంది. కాలీఫ్లవర్లో కొద్దిగా వాటర్ పోసి రాళ్ళు వేసి కాసేపు సైడ్ పెట్టుకోవాలి. మిక్సీ జార్లో కొబ్బరి నువ్వులేసి ఒక రౌండ్ తిరిగిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి కూడా వేసుకోవాలి. ఒక రెండు టమాటాలు పెరిగేసి మెత్తగా పేస్ట్ చేసి సైడ్ పెట్టుకోవాలి. స్టవ్ పైన కళాయి పెట్టుకొని కొద్దిగా ఆయిలు, సాజీరా, లవంగా, దాల్చిన చెక్క వేసి ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, బిర్యానీ ఆకేసి చక్కగా పోపు అనేది వేపుకోవాలి. కొద్ది కరివేపాకు కూడా యాడ్ చేశాను. పసుపు వేసి బాగా కలిపి మనం కడిగి పెట్టుకున్న కాలీఫ్లవర్ అంతా కూడా వేసేసుకొని, మా దగ్గర కాలీఫ్లవర్ అంటారు, గోపి పువ్వు అంటారు, చాలా బాగుంటుంది. ఈ కాలంలో ఎక్కువగా వచ్చేది ఈ కాలీఫ్లవరు. మనకి దీంతో పచ్చడి కూడా చేసుకుంటారండి, నిల్వ పచ్చడి చాలా బాగుంటుంది. ఫ్రై చేసుకోవచ్చు, పకోడీలాగా వేసుకోవచ్చు. ఈ కాలీఫ్లవర్ అనేది ఈ సీజన్లో ఎక్కువగా వస్తుంది కాబట్టి ఎక్కువగా తినే వాళ్ళు అయితే చాలా ఇష్టంగా తినేవాళ్ళు డైలీ చేసుకుంటారు. నాకైతే చాలా ఇష్టం. గ్రీన్ బఠానీ కాలీఫ్లవర్ వేసి బాగా కలిపేసుకొని కొద్దిగా రాలుప్పు, కారం పొడి, గరం మసాలా, ఇప్పుడు వరకే మనం రుబ్బుకున్న పేస్ట్ అంతా వేసేసుకొని టమాటో, నువ్వులు, మన కొబ్బరి పేస్ట్ అంతా వేసి బాగా కలిపేసుకొని ఇంకొద్దిగా వాటర్ యాడ్ చేసి స్టవ్ హైలో పెట్టేసి కాసేపు ఉడికించుకుంటే త్వరగా రెడీ అయిపోతుంది. మార్నింగ్ టైంలో లంచ్కి బాక్సులకి వండాలి కాబట్టి త్వర త్వరగా రెండు మూడు కూరలు అయితే కావాలండి. ఇలా కాలీఫ్లవరు పచ్చి బఠానీ వేసి చక్కగా గ్రీన్ బఠానీతో గ్రేవీ రెడీ అయిపోయింది. వంకాయ ఆలు కర్రీ కూడా చేశాను, రసం చేశాను. ఎవరికి ఏది నచ్చితే అది వేసుకుంటారని. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. చేయడం కూడా చాలా ఈజీ. ఎవరికైనా నచ్చితే ట్రై చేయండి.